Welcome to Araku Public Voice. అందరికీ నమస్కారం. ప్రజలారా, జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ARAKU PUBLIC VOICE తరపున మనవి చేస్తున్నాను. ఈ మధ్య కాలంలో PhonePe పేరుతో ఐదు వేల రూపాయల గిఫ్టు అమౌంటు అంటూ వాట్సాప్, ఎస్ఎంఎస్, ఫేస్బుక్ లింకులు విస్తృతంగా వైరల్ అవుతూ వస్తున్నాయి. వీటిని ఎవ్వరు నమ్మకండి దయచేసి. ఇవి పూర్తిగా మోసపూరితమైనవి ఈ లింకులు. PhonePe కంపెనీ ఇలాంటి లింకులు పంపదు. మీరు ఐదు వేల రూపాయలు గెలిచారు, ఈ లింకు ఓపెన్ చేసి క్లెయిమ్ చేయండి, సర్వరు బిజీ, నాలుగు వందల నాలుగు ఎర్రరు అంటూ మెసేజ్లు వస్తున్నాయి. ఇలా చూపించి మీ నుంచి మీ బ్యాంక్ వివరాలు, ఓటీపీ, యూపీఐ పిన్ను, వ్యక్తిగత సమాచారము దొంగిలించడమే వీరి అసలు లక్ష్యము. ఒక్కసారి మీరు లింకు ఓపెన్ చేస్తే మీ అమౌంట్ ఖాళీ కావడానికి ఒక్క నిమిషం కూడా పట్టదు. ఇలా అయితే వెంటనే ఆపేయండి. అనుమానాస్పదంగా లింకు, తెలియని వెబ్సైట్ నుండి PhonePe లోగో ఉన్న కానీ అధికార యాప్ కాదు. సురక్షితంగా ఉండాలంటే PhonePe, Google Pay, Paytm నోటిఫికేషన్లు ఈ యాప్ మాత్రమే నమ్మండి. ఎవరైనా లింకు పంపితే ఓపెన్ చేయకండి. ఎవరికి కూడా ఓటీపీ, పిన్ చెప్పకండి. మోసపూరితమైన మెసేజ్లను బ్లాక్ రిపోర్ట్లో చేయండి. ARAKU PUBLIC VOICE హెచ్చరిక. గ్రామీణ ప్రజలు, గిరిజన సోదరులు, వృద్ధులు ఈ తరహా మోసాలకు ఎక్కువగా గురి అవుతున్నారు. ఈ వీడియోని మీ గ్రామ గ్రూప్లలో, కుటుంబ గ్రూప్లలో తప్పకుండా షేర్ చేయండి. ఒక షేరు ఒక కుటుంబాన్ని కాపాడుతుంది. గిఫ్ట్ కాదది మోసము, లింకు కాదు ఉచ్చు. ARAKU PUBLIC VOICE, మా భద్రత మీ భద్రత మా బాధ్యత. ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి ఈ నకిలీ లింకును కొంతమంది యువకులు ఓపెన్ చేసి టకామని గ్రూప్లో గ్రూప్లో అన్ని షేర్లు అయిపోతున్నాయి. ఆ లింకులు చేయడం, ఫోన్లు హ్యాంగింగ్ అయిపోవడం, కొంతమంది డబ్బులు కట్ అయిపోవడం, చాలా నష్టపోతున్నారు. ఈ నకిలీ లింకులు పోలీసులు కూడా హెచ్చరిస్తున్నారు. యువకులారా జాగ్రత్త ఉండండి, జాగ్రత్త ఉండండి అనేసి అంటున్న పోలీసులు హెచ్చరికలు చూపెడుతున్నప్పటికీ మన యువతి యువకులు ఏం చేస్తున్నారంటే, గ్రూప్లో వచ్చింది కదా అని ఒకరు ఫార్వర్డ్ చేసేయడం, ఇంకొకరు లింకులు నొక్కేయడం, ఫోన్లు హ్యాంగింగ్ కావడం, చాలా అసౌకర్యం గురి అగుచున్నారు. కాబట్టి నా మిత్రులందరూ, సోదరులు, ప్రజలందరూ కూడా గమనించి ఇప్పటికైనా ఎటువంటి గ్రూప్లో కానీ మీకు లింకులు వచ్చినా అవి మోసపూరితమైనతే. డబ్బులు ఉచితానికి ఎవరివ్వరు, ఉచితానికి రాదు, ఊరికే డబ్బులు రాదు. ఇది గమనించాలి సోదరి సోదరులు మనులారా. ఉచితం అనేది రాష్ట్ర ప్రభుత్వము, రాజకీయ నాయకులు ఏదో గిఫ్ట్ ఇస్తుంటారు, అది ఒక కొన్ని సందర్భాలు. కానీ వాట్సాప్ గ్రూప్లో మీకు ఉచితంగా లింకులు పెట్టి డబ్బులు మీ అకౌంట్లో ఉచితంగా రానే రాదు. ఇది గమనించగలరు. దయచేసి ఇప్పటికైనా మీ యొక్క అకౌంట్లు నంబర్లు కానీ పిన్ నంబర్లు కానీ ఎవరు ఎవరికి చెప్పకండి అంటూ ARAKU PUBLIC VOICE తరపున మరొకసారి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.